హలో అండి, welcome to Saisiricooking_vlogs. ఈరోజు చిన్న మినీ వ్లాగ్ అండి. ఈరోజు ఇది మాఘమాసం కాబట్టి మాఘమాసంలో సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేస్తే చాలా మంచిదంటారు కదా. అలాగే మనకి మహాకుంభమేళా కూడా జరుగుతుంది. కానీ మహాకుంభమేళా స్నానానికైతే వెళ్ళలేకపోయాం కాబట్టి మనకు దగ్గరలో ఉన్నటువంటి నదీ స్నానమైనా సముద్ర స్నానమైనా చేసినా అదే ఫలితం కలుగుద్దనే ఉద్దేశంతో మేమైతే బయలుదేరామండి. Early morning seven thirty, early morning అది బాగా ఎర్లీ మార్నింగ్ కాకపోయినా బాగా మంచు పట్టి ఉంది ఆ రోజు. శివరాత్రి వరకు మంచు పడుతూనే ఉంటుందని అంటూ ఉంటారు కదా, నిజమేనండి. సెవెన్ థర్టీకి కూడా ఇలా ఉంది వాతావరణం. మా ఇంటి దగ్గర నుంచి అయితే ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల్లో వచ్చేసాము బీచ్కి. మార్నింగ్ చూడండి వ్యూ ఎంత బాగుందో. నేను మా వారే కాబట్టి ఎక్కువసేపు అయితే ఉండలేదండి. చక్కగా వచ్చాము, స్నానం చేసాము. సముద్రంలో పసుపు కుంకుమ పళ్ళు పూలు అంటే సముద్రుడికి ఇట్లా నివేదన చేస్తారు కదా, అలా నివేదన చేసి నమస్కారం చేసుకొని చక్కగా ఎక్కువసేపు లేవండి, కాసేపే ఉండి వచ్చేసాం అనమాట. ఒక వీడియో తీయటానికైతే ఫోన్ తీసుకెళ్ళాను కాబట్టి వీడియో తీసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వీడియో తీసుకుందామని అనుకున్నాం. కానీ ఎందుకు ఎక్కువసేపు ఉండటం, పిల్లలు ఉంటే చాలా సరదాగా హడావిడిగా ఉంటుంది. మనం వచ్చింది పుణ్యస్నానానికి కాబట్టి కాసేపు ఉండి వచ్చేసాం. మా వారిని ఇటు తిరగమంటే అలా నుంచుని ఉన్నారనమాట. ముందు ఫోన్ పెట్టేసి వచ్చేసి ఎర్లీగా వెళ్ళిపోదామని. ఇదండి ఈ వీడియో ఎందుకు పెడుతున్నాను అంటే, మనకి కుంభమేళాకి వెళ్ళలేని వాళ్ళు మన దగ్గరలో ఉన్నటువంటి నదీ స్నానానికి వెళ్ళినా మంచిదే అంటారు కదా, అందుకని అనమాట. ఈ శివాలయం ప్రత్యేకత ఏంటంటే ఈ గుడి వెనకాల పన్నెండు నూతులు ఉంటాయండి. పన్నెండు నూతులు కూడా పన్నెండు తీర్థాల యొక్క జలం అని చెప్తూ ఉంటారు. ఆ నదుల పేర్లు, ఆ తీర్థం పేరు కూడా రాసి ఉంటారు. ఒకే సీరియల్లో ఉండవు అనమాట, అవి ఆల్టర్నేట్గా ఉంటాయి, అన్ని నెంబర్స్ వేసి ఉంటాయి. ఇక్కడ చాలా ప్రాముఖ్యత ఉందండి. మీరు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి చూడండి, అలాగే స్నానం కూడా చేయండి, చాలా మంచి జరుగుద్దండి. మేము వెనకాల పన్నెండు నూతుల్లో స్నానం చేసి శివాలయంలో శివుని యొక్క దర్శనం చేసుకుని, దత్తాత్రేయుని దర్శనం చేసుకుని, కొంచెం ప్రసాదం తీసుకుని ఇంకా బయలుదేరి ఇంటికి వచ్చేసాం. తీర్థ స్నానం, సముద్ర స్నానం రెండూ కలిగినాయండి. ఈ గుడి వెనకాలే పెద్ద ఫామ్ హౌస్ లాగా ఉంటాయండి. వాటిని ఒక రోజు మాత్రం మనకి రెంట్కి ఇస్తారట. అది థౌజండ్ రూపీస్ పే చేస్తే నైట్ సెవెన్ థర్టీ నుండి ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీ వరకు. అక్కడ అడిగితే చెప్పారు ఈ విషయాన్ని. ఎవరికైనా యూజ్ అవుద్దని ఈ విషయాన్ని మీతో షేర్ చేస్తున్నానండి. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.